పైన వేసుకునే వల్ల అయితే పైకి అయితే ఎక్కాలి. కసువు అంతా ఏరేసుకోవాలన్నమాట.
హాయ్, పనికైతే వచ్చున్నాము. ఈ కిందకి దిగేయాల. ఈడ భలే వెరైటీగా ఉంది. కొన్ని చోట్ల
కిందకి దిగి అవనైతే వల అయితే వేయాలి.
కిందకి ఈ విధంగా దిగాలి.
అంటే నీళ్ళు కింద ఉన్నాయి కాబట్టి కిందకి దిగి వల వేయాలి. గట్టి మీద చేరి వేసామంటే ఈ తాటి ఏర్లు అయితే ఉన్నాయి కింద, అవి అయితే పట్టేస్తాయి. అందువల్ల కిందకి దిగి అయితే వల అయితే వేస్తున్నాడు అనమాట.
కింద గుల్లలు అవన్నీ ఉన్నాయి చూసుకోవాలా.
దిగబడిపోతుందా, తాళ్ళు మీద పడిపోతుంది వల. గట్టి మీద చేరి వేసామనుకో తాళ్ళు మీద పడుతుంది. అందువల్ల కిందకి దిగి వల అయితే నైస్గా అయితే వేసుకోవాలన్నమాట, తాడుకు తగలకుండా.
ఈ తాళ్ళు తగులుకుంటూ కింద వలేస్తాం. తాళ్ళు కింద తాళ్ళు కింద వేసుకోవాలి.
గట్టి మీద వేసేదానికి కిందకి దిగేసేదానికి తేడా ఉంటుంది.
కొంగలు చూడండి ఎలా ఉన్నాయో,
కనపట్ల పైన వెళ్తున్నాయి కొంగలు,
చెట్ల మీద ఉండవు చూడండి, టెంకాయ చెట్ల మీద.
చెట్ల మీద ఉన్నాయి. టెంకాయ చెట్ల మీద చేరిపోయింది కొంగంతా.
అలాంటి కొంగలు ఈ తీగల మీద వాళ్తాయి అని
అందువల్ల తీగలు కట్టేస్తున్నారు అనమాట.
ఒంట్లాగా తెచ్చిపోతుంది.
ఇలాగో తాటేర్లు అన్నీ వచ్చేస్తా ఉన్నాయి. అప్పుడు కిందకి దిగేసినాయి కూడా
కింద దిగిన లోపల ఉంటాయి తాటేరు.
జీబులు దబ్బులు ఎక్కువ వచ్చేస్తుంది కసువు. పైన వేసుకునే వల్ల అయితే పైకి అయితే ఎక్కాలి.
ఈ రొయ్యలలో ఈ
కసు ఎక్కువ వస్తుంది. గుళ్ళలో తాటేర్లు,
చీకి పుల్లలు,
చీకురు బుల్లలు, అంటే టెంకాయ చెట్లు కదా, అందువల్ల చీకురు బుల్ల అయితే వస్తూ ఉందన్నమాట.
టెంకాయ పుల్లలు
టెంకాయ చెట్లు ఉన్న దగ్గర అయితే కసువు ఎక్కువ వస్తుంది. అంటే వాళ్ళకి వస్తూ ఉంటుంది అనమాట. ఏరేసుకోవాలన్నమాట. శుద్ధంగా ఏరేసుకొని రొయ్యల వరకు సపరేట్గా తీసేసుకోవాలి.
ఇవన్నీ తుక్కంతా ఏరేసుకోవాలి.
ఏరేస్తారా?
ఏరు.
కసువు అంతా ఏరేసుకోవాలన్నమాట. గుళ్ళల్లో చెత్త అయితే వస్తూ ఉంటుంది, అవి అయితే ఏరేసుకొని ఇట్లా పారేసుకోవాలి. రొయ్యల వరకు అయితే టబ్బులు వేసేసుకోవాలి. ఇదిగో చచ్చిపోయింది రొయ్యలు. ఈ చచ్చిపోయిన రొయ్యలన్నీ ఎడంగేసేసుకోవాలి.
ఈ రొయ్యల ఛాయలు చూసి మీరే ఎక్కువ పట్టారు అని చెప్పేసి వెళ్ళారు.
అంటే లాస్ట్కి వచ్చేసాము మేము. దగ్గర చేరకుండా లాస్ట్కి అయితే వచ్చాము. లాస్ట్కి వెళ్ళమన్నారు. అంటే దూర దూరంగా ఉంటే రొయ్యలు అయితే బాగా వస్తాయి అన్నమాట. మరి దగ్గర దగ్గర ఉన్నామనుకో రొయ్యలు అయితే రావు.
మీరే ఎక్కువ పట్టారు అని చెప్పని అంటున్నారు.
అంటే దూరం వచ్చిల్లు మనం వాటిని కూడా దూర దూరంగా పెట్టాము, అందువల్ల ఆటే వస్తుంది అన్నమాట రొయ్య.
సరేరా, ఇంకో కోట వేయాలి.
ఇప్పుడు ఇది రెండో వాట అయితే ఇక్కడైతే పెట్టుకున్నాము.
ఇది రెండో వాటు, రెండో వాటు ఇక్కడ పెట్టుకున్నాము. ఇది అనేది లేకపోతే అసలు మూడు ఆటలు పెట్టుకొని దెబ్బ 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 ఊరికే లాగే బాబు.
కిందకి దిగే పని లేకపోతే గట్టి మీద అయితే మూడు ఆటలు పెట్టుకుంటాము. మూడు ఆటల మీద తిరిగి వేస్తూ ఉంటాం అన్నమాట వలలో అయితే.
ఈ తీగలు కనిపిస్తున్నాయో కనిపించలేదు,
అవి కనిపించవు.
వీడియోలో కనిపిస్తున్నాయో కనిపించలేదు.
దిగు దిగు.
చల్లగా దిగాలి, చల్లగా దిగాలి, చల్లగా దిగాలి, ఇక్కడ దిగబడుతుంది. చల్లగా దిగాలి, చల్లగా దిగాలి.
గిడ్డ గిడ్డ గిడ్డ
గుండంలో చేరేసినట్టుంది వాళ్ళ ఈరోజు
దిగబడిపోతుంది, దిగబడిపోతుంది, దిగబడిపోయింది. కాలు ఎక్కువ పోయింది, కాలు ఎక్కువ.
బురదలో. రేగడి మట్టున్నట్టుంది ఇదే, దిగబడిపోతుంది.
రొయ్యలు ఎగరుతున్నాయి రెండో వాటిలో కూడా. ఎట్లా ఎగరుతున్నాయి, ఎట్లా ఎగరుతున్నాయి
లేక ఎక్కువ ఎక్కువ చల్లగా.
ఇక్కడ పైగా ఊగా ఏముంది చెయ్యాల. సప్ సప్ ఈ పక్క సులువుగా ఉంది ఎక్కేదానికి. సప్ మేత వేసేసి
నీళ్ళు వాడుకునే లోపల మేత ఆడేసి వస్తుంది.
చెప్పాలి. ఆడే
టబ్బు టబ్బు పైకి వచ్చేసల్లా రొయ్యలు, అందువల్ల ఎగిరిపోతా అవన్నీ వేరాలి. ఇంకొక టబ్బు తెస్తా పోయా. అంటే పైకల్లా వచ్చేసాయి అనమాట రొయ్యలు, అందువల్ల కిందకి ఎగిరి వెళ్తా ఉండే రొయ్యలన్నీ.
కింద ఎగిరిపోతా ఉన్నాయి.
టబ్బు ఎత్తుకొని వస్తా పోయి. పనికైతే వచ్చామన్నమాట ఉదయాన్నే. రొయ్యలు అయితే టబ్బు అయితే పట్టేసాము. టబ్ టబ్బు తెచ్చుకోవాలన్నమాట పోయి.